అందరూ మంచిగా ఉన్నారా? ఇవాళ నేను gudalu చూపిస్తా మీకు. గుడాలంటే ఏంటి? తెల్లజొన్నలు, శనగలు. ఇగో తెల్లజొన్నలు, శనగలు, మక్కలు, సిక్కులు. ఇవరకు నేను వీడియో చేసిన. మక్కలు, సిక్కులు, బొబ్బర్లు, ఇవి తెల్లజొన్నలు, శనగలు, ఉత్త శనగలు, ఇవన్నీ మీకు తెలిసినయే. కాకపోతే నేను అందరికీ మళ్ళొకసారి చూపెడదాము, మేము చేసుకొని తింటున్నాం కదా, మీకు కూడా చూపెడదామని నేను వీడియో చేస్తాను. ఇవి నేను ఎన్ని తీసుకున్నా, ఎప్పుడు నానబెట్టినా, ఎన్ని నీళ్ళు పోయాలన్నది చెప్తా కొలతలతోని. ఇవి కుక్కర్లో వేసి ఉడకబెడతా. ఇంకా దీంతో నట్టుగా ఇంకొకటి కూడా మీకు రెసిపీ చేసి చూపెడతా నేను. ఇప్పుడు ఇవి ఎన్ని తీసుకున్నానో అని చెప్తా. ఇవి రాత్రి నానబెట్టిన, రాత్రి నానబెట్టిన అంటే ఇగో jonnalu రెండు గ్లాసులు తీసుకున్నా, ఒక్క గ్లాసు శనగలు తీసుకున్నా. మీరు దేనితోనైనా తీసుకోరు కానీ jonnalu ఎక్కువ తీసుకోవాలి, శనగలు తక్కువ తీసుకోవాలి. రెండు jonnalu అయితే ఒకటి శనగలు, అప్పుడే టేస్ట్ మంచిగా ఉంటాయి. సరి సమానం తీసుకోవద్దు, ఒకటి అది ఒకటి ఇది, ఒకటి jonnalu ఒకటి శనగలు తీసుకోవద్దు. జ జొన్నల క్వాంటిటీ ఎక్కువ ఉండాలి, శనగలది తక్కువ ఉండాలి. మక్కలు చిక్కులు వేసుకున్నా కానీ మక్కలు ఎక్కువ ఉండాలి, చిక్కులు తక్కువ ఉండాలి. ఇది వీటి గుడాల లెక్క. ఇప్పుడు నేను ఇవి రాత్రి నానబెట్టిన, రాత్రి నానబెట్టిన పొద్దున నీళ్ళు అంపేసిన, మళ్ళీ ఫ్రెష్గా నీళ్ళు పోసిన. ఇప్పుడు ఇవి కూడా అంపి మీకు ఎన్ని నీళ్ళు పోసుకోవాలనో చెప్తా. ఇవి మీరు హెల్త్ పరంగా చూసుకుంటే మనకు మంచిగా డైట్ కంట్రోల్ చేసేటోళ్ళకైనా కానీ, అన్నం తినకుండా సాయంత్రము చపాతీ చేసుకున్నాడు ఎందుకులే ఇవి వేసుకొని తినచ్చు అనుకునేటోళ్ళకు కూడా ఇవి మంచిగా పనిచేస్తాయి. గుడాలు అనేటివి మనం ఇక అన్నం తినకున్నా ఏం కాదు, కూర వండే పని కూడా తప్పుతుంది, గుడాలు వేసుకొని తాలింపు వేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు ఇప్పుడు నేను నీళ్ళు పోసేది చెప్తా మీకు. రాత్రి అయితే నేను నానబెట్టినా అని చెప్పిన కదా, ఇవి ఒక గిన్నె తీసుకోండి, ఏదన్నా ఒక గిన్నె మీకు సరిపడే గిన్నె, ఇట్లా ఒక కొలత పెట్టుకోర్రి. నీళ్ళు పోయడానికి కొలత చెప్తాను మీకు. సాయంత్రము స్నాక్స్ లాగా తినచ్చు, సాయంత్రము చపాతీ తినకుండా తినచ్చు, పొద్దున టిఫిన్ లాగా కూడా తినచ్చు. ఇగో ఇట్లా అయినాయి, ఇట్లా అయినాయి కదా. ఇప్పుడు ఎన్ని నీళ్ళు పోయన్నా మీకు చూపిస్తా. ఇగో ఇప్పుడు కుక్కర్లో పోతాన్నా, దీంతో ఎన్ని పోతానో చూడుండ్రి. ఇగో నిండుగా ఒకటి, రెండు, రెండున్నర పోతాన్నా, రెండున్నర పోసిన. ఇప్పుడు ఉప్పు ఎత్త కొద్దిగా, ఒక స్పూన్ వేసిన. బాగా వేసుకోవద్దు, గుడాలకు బట్టి ఉప్పిసం వస్తుంది.
స్టవ్ మీద పెట్టి ఒక రెండు మూడు విజిల్లు ఫుల్ మంట మీద పెడతా. తర్వాత మిడిల్గా పెడతా, సిమ్ములా కాదు, మిడిల్గా పెట్టి ఒక పది విజిల్లు పది పదకొండు ఉంచుతా. ఇక నేను స్టవ్ పెడతా, ఎందుకంటే మనకు కుక్కరు ఇండ్లున్న నీళ్లు గింజలు వేడి కావాలి, అందుకే ఫుల్ మంట పెట్టుకోవాలని నేను చెప్తాను. రెండు మూడు ఒక పద్నాలుగు విజిల్లకు ఉడుకుతాయి. ఒకవేళ మీకు కాకపోతే మీరు స్టవ్ చిన్నగా పెట్టో ఎట్లన్నా మర్చిపోతే, చిన్నగానే ఫుల్ అయితే కాదు, ఒకవేళ మీరు స్టవ్ను పెట్టే పొజిషన్ తగ్గితే విజిల్లు బా తొందర తొందరగా వచ్చి ఉడకాయి. అప్పుడు ఇంకొక విజిలు ఒకటో రెండో ఎక్కువ పెట్టుకోవాలి. చేసిన ఇక ఛాన్స్ సేపు అవుతుంది. నేను మీకు ఒకసారి మూత తీసి ఉడికినాయి లేని చూపెడతా. ఉడికినాయి. ఇక ఈ తెల్లజొన్నలు కూడా ఉడికినాయి. ఇప్పుడు ఈ తెల్లజొన్నల సూపు వంపుతానా, వంపి వేస్ట్ చేయ. మీకు ఒకటి చూపిస్తాను అన్న కదా. అయితే మనం అక్కడికక్కడికే పోసుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు, కానీ జిగురు వస్తాయి. జిగురు వచ్చి బంక బంక ఉంటుంది. గిట్ల పొడి పొడి మనకు అన్నం వండుకుంటే పొడి పొడి ఉన్నట్టే ఉండాలి. ఆడికాడికి పోసుకోవచ్చు కదా ఇదంతా ఎందుకు అనుకుంటారు, కానీ అంపిన దానికున్ను ఆడికాడికి వండిన దానికి చాలా తేడా ఉంటుంది. జిగురు జిగురు అయితే అంపిన ఇవి తెల్ల తెల్లజొన్నల, ఇవి gudalu. ఇవి అయితే గుడాల కింద వచ్చిన సూపు, తెల్లజొన్నల సూపు. ఈ సూపుతోనే నేను ఇప్పుడు మీకు తెల్లజొన్నల సూపు తయారు చేసి చూపెడతా. ఏంటంటే ఇప్పుడు మీరు రెస్టారెంట్లలో పోయినప్పుడు సూపు కావాలని తాగుతారు కదా, కాను పౌడర్ వేసి సూప్ తయారు చేసి ఇస్తారు. అదేదో మనం ఇంట్లోనే తెల్లజొన్నల సూప్ తయారు చేసుకుందాం. తాలింపు ఇప్పుడు తా gudalu అయితే తాలింపు పెడతా ఫస్ట్. gudalu తాలింపు పెట్టినాక మీకు సూపు గురించి చెప్తా. ఆయిల్ ఒక పావునర పోసిన, ఎక్కువ పోయలేదు. మళ్ళీ మనకు ఈ సూప్ ఏంటంటే ఆయిల్ లేని సూపు తయారు చేస్తాను నేను. మన తెల్లజొన్నల సూపు నూనె లేకుండా చేస్తాను, హెల్దీ హెల్దీ రెసిపీ. వెనకట ఇప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడైనా బాపు అమ్మ వాళ్ళప్పుడైనా బియ్యం పెడితే గంజి పారబోయకపోదురు, వంపి తాగుదురు. అట్లనే ఇప్పుడు ఇవి కూడా మంచి బలమే మనకు, ఎందుకు పారబోయాలి గట్లా. ఇగో పోపు గింజలు ఎత్తన్నా, ఇగో జీలకర్ర. మీరే చూసి చెప్తారు ఎంత మంచిగా ఉన్నదని. ఒకవేళ నేను చేసిన సూపు ఇంకేమన్నా మంచిగా చేయాలని అని మీకు తెలిస్తే మాత్రం నాకు చెప్పుండ్రి.
సజెషన్స్.
నాకైతే నాకైతే చెప్పుండ్రి కామెంట్ రూపకంగా. ఏదో నాకు తెలిసింది అయితే నేను చేసి చూపెడతాను. చేసిన కాబట్టి అప్పుడప్పుడు మీ మేము కూడా అమ్మ అక్కడ రెస్టారెంట్లలో ఇస్తారు అని నా మా పిల్లలు చెప్తారు, ఇలాంటిది ఇస్తారమ్మా నువ్వు చేస్తున్నావు కానీ మేము కూడా బయట తింటామని అంటారు. అదేదో బయట ఎందుకు తినాలి, ఇందులో ఎల్లిపాయల ముద్ద వేసుకోవాలి, అల్లం వేయద్దు, ఓన్లీ ఎల్లిపాయల పేస్ట్ అక్క ముక్క దంచుకోవాలి. కొంచెం అంత తాలింపు వేయాలి, కొంచెం అంత గుడాలకి వేయాలి. మీకు మీరు నేను మక్కల చిక్కులు గుడాలు వేసిన అది చూడుండ్రి, సేమ్ అది ఇది ప్రాసెస్ అంతే. కాకపోతే నేను ఆ రోజు ఇది చేయలేదు, సూపు చేయలేదు, నాకు టైం లేకుండా నేను చేసి చూపెట్టలేదు. మళ్ళీ ఎప్పుడైనా చేసి చూపెడతా. మీరు పొద్దున నానబెట్టుకున్న సాయంత్రం ఉడుకుతాయి. ఒకవేళ సాయంత్రం తినాలనుకుంటే, పొద్దున టిఫిన్ లాగా తినాలి, ఇన్ని బాక్సులు పెట్టుకొని ఆఫీసుకు గొంచవాలి అని అనుకున్న వాళ్ళైనా రాత్రి నానబెట్టుకోండి, ఎట్లనైనా చేసుకోవచ్చు. కరివేపాకు ఎత్తాను. ఈ జొన్నలకి వెళ్ళి కొన్ని పక్కకు పెడతాను, ఇవి ఎందుకో మీకు లాస్ట్కి చెప్తా. ఇప్పుడు కొత్తిమీర ఎత్తాను, కొత్తిమీర ఎత్తాను. ఎల్లిపాయ, ఇగో ఎల్లిపాయ పేస్ట్ కూడా సగం ఉంచిన, సగం ఒక గడ్డ తీసిన ఎల్లిపాయ ఒక గడ్డ, ఉల్లిగడ్డ ఒక గడ్డ, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు మన గుడాలను బట్టి, లేకుంటే రెండు మూడు వేసుకోండి. ఇంత కారం అయితే వేయాలి. ఇగో ఇప్పుడు పసుపు ఎత్తాను, ఫ్రై అయినాయి. పసుపు వేసి బంద్ చేసుడే, బంద్ చేసిన, స్టవ్ బంద్ చేసిన. ఇక స్టవ్ బంద్ చేసి గుడాలు వేసేదాకా ఉంచాలి, గోలియాలి అన్నది ఏం లేదు, మనకు ఉడికినాయి కాబట్టి డైరెక్ట్ కలుపుడే. ఇప్పుడు నేను దీంట్లో ఏమేమి వేస్తానంటే ఇగో ధనియాల పొడి ఒక స్పూన్ ధనియాల పొడి వేసిన. కారం ఎక్కువ వేసుకోవాలంటే మిరపకాయలు తగ్గించుకోండి, స్పూన్ వేసిన సరిపోతుంది. గుడాలు అంటేనే కొద్దిగా స్పైసీ స్పైసీ అంటారు కదా, అట్లుంటేనే కమ్మగా ఉంటాయి. ఇప్పుడు ఇవి నాకు ఇట్లా సరిపోతుంది. ఉప్పు, ఆ ఉప్పు ఉడకంగా వేసిన, ఇగో చూసి ఒకసారి ఎల్లిపాయల ముద్ద వేయాలి. మళ్ళీ మనం కొద్దిగా ఉంచినా కదా నేను సగం అల్లేసి తాలింపులా కొద్ది సగం అంతా గుడాలకు పట్టియాలి. ఇట్లా అన్నీ వేసినాక నేను ఏమేమి వేసినా అన్నీ చూసిర్రు కదా, కలగలుపుర్రి ఇట్లా. ఉప్పు టేస్ట్ చేస్తా. ఒకవేళ మీకు కారం తక్కువ ఉంటే మళ్ళీ గింత అంత వేసుకోండి కారం. ఇప్పుడు నేను మీదనే వేసిన కదా, ఏం మనం ఉడికేవాలి అది ఇది అన్నది ఏం లేదు కదా, సరిపోయింది. ఉప్పు వద్దు, కారం వద్దు. ఇప్పుడు పక్కకు పెట్టిన, ఇప్పుడు గుడాలు పక్కకు పెడతా. మీకు సూపు తయారు చేస్తా. ఇప్పుడు నేను ఇప్పుడు తెల్లజొన్నల సూపు తయారు చేస్తాను. ఇగో ఇవి క్యారెట్ను బఠానీ. ఇప్పుడు ఈ సీజన్లో మనకు బఠానీ కాయ కాయనే వస్తుంది. కాయ తెచ్చి గింజలు ఒలుసుకున్నా, అవి ఉడకబెట్టిన. ఒకవేళ లేకపోతే మీకు ఇవి అట్టి క్యారెట్ వేసుకోండి. నా దగ్గర ఉన్నాయని బఠానీ కాయలు ఉడకబెట్టి నేను ఎత్తాను. బఠానీ గింజలు ఇగో ఒక ఛాయ ఛాయ అయినంతసేపు ఉడకబెట్టిన, ఒక క్యారెట్ గిన్నెన్ని బఠానీ గింజలు.
పచ్చియే, వాళ్ళు పచ్చి కలరేసి అమ్మేటి కాదు, గింజ కాయ తెచ్చి ఒలిచిన అవి. ఇవి ఉడకబెట్టిన. నేను లేస్తానా చూడండి. ఇప్పుడు నేను మిరియాల పొడి ఎత్తా. మిరియాల పొడి మన స్పైసీకి తగ్గట్టు, కొంచెం ఘాటు ఉంటుంది కదా. ఇగో ఈ సూపుకు గింత అంత వేస్తా వేస్తాను. సగం స్పూన్ కన్నా తక్కువనే వేసిన, కొంచెం కావాలంటే మళ్ళీ కలుపుకుంటా. ఇగో మరి అప్పుడు వేసినాం కదా ఉప్పు, ఇగో కొద్దిగా వేస్తాను, మళ్ళీ టేస్ట్ చేసి కలుపుతా. ఇగో పుదీనా, ఇగో కొత్తిమీర, ఉప్పు చూస్తా ఒకసారి. ఇట్లనైతే వేసిన. ఇప్పుడు ఒకసారి ఉప్పు టేస్ట్ చేస్తా, ఉప్పు అయినా మిరియాల పొడి అయినా. మనకు ఏ సూపులకైనా మిరియాల పొడితోనే టేస్టు. మళ్ళీ ఇంకొకటి మనకు స్వీట్ కార్న్ మక్కా కంకులు దొరుకుతాయి కదా, అవి కూడా తెచ్చి ఉడకబెట్టి కలుపుకోవచ్చు. అయితే మీరు స్టవ్ మీద పెట్టింది కదా, స్టవ్ ఆన్ చేసి చేస్తాందేమో అని అనుకునేరు. స్టవ్ బంద్ చేసింది, మనకు స్టవ్తోని పని లేదు, స్టవ్ బంద్ చేసిన. ఇక మళ్ళీ కొంచెం మిరియాల పొడి ఎత్తాను, ఎందుకంటే పిల్లలు తాగుతారు, వాళ్ళకి ఘాటు ఘాటు ఉంటే కూడా పాపం తాగలేరు. అందుకే నేను మీకు తక్కువ ఉంటే ఎక్కువ చేసుకోవచ్చు అని ఇట్లా చూపిస్తాను. ఇప్పుడు నేను కొన్ని gudalu తీసిన కదా, ఇవి నేను మీకు ఇది చెప్తాన్నా. కారం కలపలేదు, మసాలాలు ఇవి కలపలేదు, చూసిండ్రు కదా మీ ముందే తీసిన. మీకు ఈ బఠానీ లేనప్పుడు, ఈ క్యారెట్ లేనప్పుడు కొన్ని ఇలా కలుపుకోండి. ఇట్లనే ఈ మన ఏంటిది కొత్తిమీర, పుదీనా, మిరియాల పొడి, ఉప్పు వేసి ఇవి కూడా కలుపుకొని తినచ్చు. తెల్లజొన్నల సూపు మీకు ఎన్నైతే అవసరం ఉంటుందో అన్నీ. ఒకవేళ ఎక్కువ అయితే ఇప్పుడు మనం తాలింపు పెట్టిన గుడాలలో ఇవి కలపచ్చు. నాకు ఇవి సరిపోతాయి. పిల్లలు కూడా మంచిగా లోటకలు వేసుకుంటా తాగుతారు. వెనకట గంజిలా అన్నం వేసుకొని తిన్నట్టు ఇవి. ఎంత బలమైన తిండి, నూనె లేని తిండి, హెల్త్కి ఎంత మంచిది ఇది. సూప్ రెడీ అయింది. గుడాలైనా స్పెషలే, తెలంగాణ సైడ్ gudalu ఎక్కువ వేసుకుంటాం. ఇక నేను కూడా తింటానా. ఇక తినుడు అంటే ఎట్లా తినాలి, గిట్ల తినాలి. నేను ఉల్లిగడ్డలు వేసుకోవాలి, ఓ నిమ్మకాయ పెట్టుకోవాలి, ఇక సూపు పోసుకుంటాను. ఇందులో ఏ ఒక్కటి మన హెల్త్కు సంబంధించని ఏమన్నా ఉన్నాయా? అన్నీ హెల్త్కు సంబంధించినవి. నేను గిట్ల వేసుకోవాలి, మీకు చూపించుడు కరెక్ట్ చూపించలే. ఇగో గిట్ల మేమైతే గిట్ల తింటాం. ఇక తింటానా gudalu నిమ్మకాయ పిండుకొని. ఏ అన్నం ఎందుకు, ఏ టిఫిన్లు ఎందుకు, ఏ రొట్టెలు ఎందుకు,
ఇందులో కూడా నిమ్మకాయ పిండుకో మమ్మీ, బాగుంటుంది.
ట్రై చేస్తా. ఆగు ఒకసారి ఫస్ట్ తాగినాక.
నాకే తెలుసు ఎంత మంచిగా ఉన్నాయి అన్నది.
చెప్పు, చెప్తే కదా అందరికి తెలుసు.
ఊరిచ్చినట్టు అవుతుంది, మంచిగా ఉన్నాయి. సూపు తాగుతాను. బా ఎంత మంచిగా ఉన్నాయి. నువ్వు ఇది పిండుకోమన్నావు కదా, పిండుకుంటా ఒకసారి ట్రై చేస్తాను.
మ్మ్, నిమ్మకాయ పిండుకో బాగుంటుంది.
నేనైతే ఎప్పుడు పిండాలి కానీ ఇప్పుడు పిండుతాను. చెప్పింది కదా వినాలి.
బాలే.
నేను చేసిన ప్రాసెస్ మార్కులన్నీ నీకే. సూపర్ ఉన్నాయి నిజంగా, నిజంగా మంచిగా ఉంది బిడ్డ.
ఎందుకు మంచి. మ్మ్.
ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు చెప్పాలి, వాళ్ళు చూ చేసుకుంటారు. ఇంకో గిట్లా చేసుకోండి. నేను వేసినట్టు మేము తిన్నట్టు వేసినా తిని చూపిస్తాను. తెల్లజొన్నలు శనగలు గుడాలు మక తెల్లజొన్నల సూపు మీకు నచ్చినట్టయితే తప్పకుండా చేసుకొని తినుండ్రి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి నేర్పించుండ్రి. తినకుండానైతే మరవకుండ్రి, ఖచ్చితంగా చేసుకొని తినుండ్రి.